హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు వీడియోలో మురుకులు జంతికల్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. అదేంటి మురుకులన్నా జంతికలన్నా రెండు ఒకటే కదా అనుకుంటున్నారా? అవునండి, రెండు ఒకటే. కానీ మన తెలంగాణలో వీటిని జంతికలు అంటాం, అదేవిధంగా మన ఆంధ్రాలో వీటిని మురుకులు అంటాం. పేర్లు వేరేనండి అంతే. కానీ ఇవి వచ్చేసరికి మన తెలుగువారి traditional వంట. ఏదైనా అకేషన్ వస్తే చాలు కంపల్సరిగా ఈ మురుకుల్ని జంతికల్ని ప్రిపేర్ చేసుకుంటాం. రెండింటికి వేరియేషన్ చాలా ఉంటుందండి టేస్ట్ వైజ్గా, ఎందుకంటే వీటిలో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అంతే. ఇంకెందుకు ఆలస్యం, వీటిలో ఉన్న వేరియేషను అదేవిధంగా ఇంగ్రీడియంట్స్ డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మన కిచెన్కి వెళ్ళిపోయి మన తెలంగాణ జంతికల్ని ఆంధ్ర మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ జంతికలు ప్రిపేర్ చేయడం కోసం నేను మెయిన్గా మెజర్మెంట్తో ఈ గ్లాస్ తీసుకుంటున్నాను. ఇక్కడ 3/4 కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకొని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పావు కప్పు వరకు మినపప్పుని తీసుకుంటున్నాను. వీటిని కూడా సేమ్ ప్యాన్లోకి యాడ్ చేసుకొని రెండింటిని కలిపి లైట్గా రెడ్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు ఉంచుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కంప్లీట్గా కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ రెండింటిని కలిపి వేయిస్తుంటే మంచి స్మెల్ రిలీజ్ అవుతుందండి. అందుకనే స్మెల్ రిలీజ్ అయ్యి కొంచెం ఎరుపు రంగు వచ్చేంతవరకు వేయిస్తే సరిపోతుంది, మరి ఎక్కువ కలర్ ఏం అవసరం లేదు. ఇక్కడ మినపప్పు పచ్చిశనగపప్పు రెండింటిని ఆ కంప్లీట్ గ్లాస్ నిండా తీసుకోవాలి. సో అదే మనకి మెజర్మెంట్ ఇక్కడ. సో చూసారు కదండి, మనకి రెండింటిని వేయిస్తే ఇట్లా ఎరుపు రంగు వచ్చేస్తున్నాయి. మరి ఎక్కువ కలర్ ఏమి ఉంచవసరం లేదు కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కొంచెం సేపు చల్లారి పెట్టుకోవాలి. సో దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటే చూసారు కదండి, మనకి ఇది కంప్లీట్గా ఆ 1 గ్లాస్ అనమాట మెజర్మెంట్. సో ఇది 1 గ్లాస్ కాబట్టి ఇక్కడ నేను 4 గ్లాసెస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. సో ఇప్పుడు మొత్తం క్వాంటిటీ 5 గ్లాసెస్. వీటిని మనం కుదిరితే మిక్సర్ పట్టుకోవచ్చు, లేదంటే మిల్లులో ఆడించుకోవచ్చు. నేనైతే మిల్లులో ఆడించుకొచ్చామండి పిండిని. తర్వాత వాటిని జల్లించి ఒక బేషన్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు వీటిలోకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. ఒక 2 స్పూన్స్ వరకు నల్ల నువ్వులను యాడ్ చేసుకోండి. అదేవిధంగా 1 స్పూన్ వరకు వామును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి 2 స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడరు, 2 స్పూన్స్ వచ్చి సాల్ట్. మనం ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ని మనం తినే స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సో మాకు కొంచెం స్పైసీగానే ఉండాలి కాబట్టి నేను 2 స్పూన్స్ యూస్ చేస్తున్నాను. మీకు స్పైసీగా ఉంది అనుకుంటే 1.5 స్పూన్ అయినా సరిపోతుంది.
సో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. డైరెక్ట్గా కూల్ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. సో ఫస్ట్ పిండిని ఇట్లా ఉండలు ఏమీ లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్గా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా పలుచుగా కాకుండా సెమీ సాఫ్ట్ వచ్చేంత వరకు పిండిని కలిపేసుకుందాము. మనం కొన్నిసార్లు ఈ జంతికలు కానీ మురుకులు కానీ క్రిస్పీగా ఉండడం కోసం ఎక్కువగా నెయ్యి కానీ లేకుంటే ఆయిల్ కానీ లేకుంటే వెన్న కానీ యూజ్ చేసి పిండిని కలుపుతాం. కానీ అవేమి యూజ్ చేయకుండానే మనకి ఇక్కడ చాలా వరకు గుల్లగా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఎందుకు అంటే ఇక్కడ యూజ్ చేసిన మినపప్పు వల్ల. ఈ మినపప్పు యూజ్ చేయడం వల్ల మనకి చక్రాలు చాలా వరకు గుల్లగా ఉంటాయి. అదే మన తెలంగాణ స్టైల్. చాలా వరకు మనం ఆంధ్రాలో వీటిని ఎక్కువ యూజ్ చేయము, కానీ మన తెలంగాణ స్టైల్లో మినపప్పును కూడా యాడ్ చేసుకొని ప్రిపేర్ చేస్తాము ఈ జంతికలు కానీ మురుకులు కానీ. సో ఫైనల్గా మనకైతే సెమీ సాఫ్ట్లో పిండి మొత్తాన్ని కలిపేసుకుందాం 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని. సో ఇక్కడ నేను క్వాంటిటీ ఎక్కువగా యూజ్ చేస్తున్నాను కాబట్టి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. పిండి మొత్తం కలిసిన తర్వాత పిండిని ఎక్కువసేపు ఏమి నానబెట్టవసరం లేదండి. డైరెక్ట్గా ఇంకా మనం జంతికలు ఒత్తుకోవడమే. సో దానికోసం ఇక్కడ కొంచెం కొంచెంగా పిండి ముద్దలు తీసుకొని మనం జంతికలు దేంతో అయితే ప్రెస్ చేసుకుంటున్నామో దానిలోకి ఈ పిండిని మొత్తాన్ని సెట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న ఈ పద్ధతి ఇప్పుడు రీసెంట్గా వస్తున్న చక్రాల గిద్దలు ఇవే కదండి. ఇంకా దాని మొత్తంలోకి పిండి మొత్తాన్ని సెట్ చేసుకుని ఇంకా రెడీ చేసుకుంటున్నాను. ఈ గిద్దల్లోకి పిండి మొత్తాన్ని సెట్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా దీన్ని అయితే ఫిక్స్ చేసుకుంటున్నాం. అదే పాతకాలం పద్ధతిలో అయితే మనం ఐరన్తో కూడిన గిద్దలను యూజ్ చేస్తాం కదా, దాన్ని అయితే ఓ తిప్పుకోవాలి. ఇక్కడైతే అలా కష్టపడుకోకుండా చాలా సింపుల్గా అయితే మనం జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ the handle పెట్టుకుని మనం రొటేట్ చేసుకుంటా ఉంటే మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో జంతికల్ని ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏదైనా న్యూస్ పేపర్ని లేకుంటే తడిగా ఉన్న కాటన్ క్లాత్ లేదంటే ఆకు మీద ముందుగానే జంతికల్ని ప్రెస్ చేసుకుని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో సెట్ చేసుకుని తర్వాత వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇదే మన తెలంగాణ పద్ధతి. సో దానికోసం నేను ఇక్కడ న్యూస్ పేపర్ మీద ముందుగానే నాకు కావాల్సిన షేప్ని ప్రెస్ చేసుకుని ఈ విధంగా జంతికల్ని అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జంతికల్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. జంతికల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా ఇమీడియట్గా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం మనకు కావాల్సినంత ఆయిల్, ఇక్కడైతే నేను 1 లీటర్ వరకే ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి, అప్పుడైతేనే జంతికలు బోల్గా వచ్చేస్తాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జంతికల్ని 1 by 1 ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఏమీ తిప్పుకోవద్దండి. ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత సెకండ్ సైడ్ కూడా తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
మరి ఎక్కువ కలర్ చేంజ్ అవనీయకండి. అలా అని ఒకటి రెడ్ గాను ఇంకొకటి డార్క్ కలర్లోను అట్లా ఏం ఉంచుకోకుండా అన్నీ ఒకే కలర్లో ఉండేటట్టు జంతికల్ని ఫ్రై చేసుకొని ఇంకా ఆయిల్ నుంచి రిమూవ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మన తెలంగాణ స్టైల్లో జంతికల్ని. ఇక్కడ యూజ్ చేసిన పచ్చెనపప్పు మినపప్పు వల్ల జంతికలు చాలా వరకు గుల్లగాను క్రిస్పీగాను ఉంటాయి. అందులోనూ తినేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. మనం ఆల్రెడీ దోరగా వేయించుకున్నాం కాబట్టి మినపప్పుని పచ్చెనపప్పుని తినేటప్పుడు మంచి స్మెల్ అనిపిస్తాయి. సో సింపుల్ అండి, ఇంత ఈజీగా మనకు కావాల్సిన జంతికల్ని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఒక్కసారి ఇది కూడా ట్రై చేయండి, మీకే అనిపిస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న జంతికల్ని ఒక 20 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా తినొచ్చు. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మన తెలంగాణ స్టైల్లో జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో తెలిసింది కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. అదేవిధంగా మన ఆంధ్ర స్టైల్లో మురుకులు ఎలా తెలుసుకుందాం. మన ఆంధ్ర స్టైల్లో మురుకులు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మనకి మెయిన్గా కావాల్సిన శనగపిండి. సో ఇక్కడ నేను 6 కప్స్ వరకు శనగపిండిని తీసుకున్నాను. అది కూడా చాలా ఫ్రెష్గా ఉండాలండి. నేను అప్పటికప్పుడు మిల్లు పట్టించేసుకుని ఒకసారి జల్లించుకుని వీటిని తీసుకుంటున్నాను. సో ఇక్కడ 6 కప్స్ వరకు శనగపిండిని తీసుకున్నాను కాబట్టి దానికి సరిగ్గా కాంబినేషన్లో 3 కప్స్ వరకు బియ్య పిండిని యాడ్ చేస్తున్నాను. అంటే 2:1 రేషియోలో ఈ రెండింటిని యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో శనగపిండిని యూజ్ చేయడం వల్ల మనకి మురుకులు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇవి చాలా ఇష్టంగా ప్రిపేర్ చేస్తారు, ఎందుకంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈవెన్ మా పిల్లలకి స్నాక్స్ కూడా నేను అప్పుడప్పుడు ఇవే చేసి పంపిస్తూ ఉంటాను. సో ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకుని ఎటువంటి గడ్డలు లేకోకుండా చక్కగా పొడిగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వామ్ని డైరెక్ట్గా యాడ్ చేయడం లేదు. కొంచెంసేపు వామ్ని కొంచెం కప్పు వాటర్లో యాడ్ చేసుకుని మంచిగా మరిగించుకుని వామ్ వాటర్ ప్రిపేర్ చేసుకుని తర్వాత దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. దానికోసం వామ్ వాటర్ని అయితే రెడీ చేశాను. అదేవిధంగా 2 స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా తీసుకున్నాను. దాన్ని కూడా నేను జల్లించుకుంటున్నానండి, ఎందుకంటే నేను ఒత్తుకునే ఆ హోల్స్ అనేవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి ఏదైనా వేస్ట్ ఉంటే పోతుందని చెప్పి జల్లించి మరీ తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 స్పూన్స్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు పిండి మొత్తాన్ని పొడిగా ఎటువంటి గడ్డలు లేకోకుండా ఒక్కసారి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసరికి హాఫ్ కప్పు వరకు నెయ్యిని కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల ఇక్కడ మురుకులు ఇంకాస్త క్రిస్పీగా అనిపిస్తాయి. నెయ్యి యాడ్ చేసేసిన తర్వాత అందులోకి మనం ముందుగానే కాచి చల్లారి పెట్టుకున్న వామ్ వాటర్ కూడా ఉన్నాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసుకుంటున్నాం. సో మనకి వామ్ యూస్ చేసినా లేకుంటే ఇలాంటి వాటర్ యూస్ చేసినా పెద్ద తేడా ఏమి ఉండదండి. సో రెండింటికి టేస్ట్ అయితే ఒకటే వస్తుంది. ఎక్కువ శాతం అయితే మేము వాముని అట్లా డైరెక్ట్గా వేయకోకుండా ఇలా వామ్ వాటర్ ప్రిపేర్ చేసుకుని యూస్ చేస్తాము. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని మిక్స్ చేసుకుంటూ మనకి సెమీ సాఫ్ట్ వచ్చేలాగా ఈ మురుకుల పిండిని కలుపుకోవాలి. సో చూసారు కదండి, కలుపుతూ ఉండగా మనకైతే మంచి కన్సిస్టెన్సీలో మురుకుల పిండి కూడా రెడీ అయిపోతుంది.
ఇక్కడ నేను ఎటువంటి వామ్ వాటర్ని యూజ్ చేయట్లేదండి. జస్ట్ కూల్గా ఉన్న వాటర్ని, నార్మల్ వాటర్ని యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా పిండి క్వాంటిటీ కాస్త ఎక్కువగా అనిపిస్తే, కలిపేటప్పుడు కాస్త ఇబ్బంది అనిపిస్తే అప్పుడు మనం ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకుని పిండిని చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు. చూసారు కదండి, మురుకుల పిండిని సెమీ సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. తర్వాత మనకి ఎలా కావాలో చక్రాలు అలా ప్రిపేర్ చేసుకోవడం కోసం అలాంటి ప్లేట్ని అయితే సెట్ చేసేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దలు తీసుకుని మనం దేంతో అయితే చక్రాలు ఒత్తుకుంటున్నామో దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చక్రాలను ఎందుకు అంటున్నానంటే ఈ మురుకుల్ని మా సైడ్ చక్రాలనే అంటామండి. సో చక్రాలని చాలా ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఒకే రోజు ఈ జంతికలు మురుకులను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి సేమ్ బాండీలోనే ఈ మురుకులను కూడా ఒత్తేసుకుంటున్నాను. మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చక్కగా తిప్పుకుంటా ఉంటే చాలండి, కష్టపడవసరం లేదు. వాటందరికి అవే మురుకులు అయితే నూనెలో పడిపోతాయి. మనకి మురుకుల్ని ఒత్తుకున్న తర్వాత ఇమీడియట్గా గంట ఏం పెట్టొద్దు. ఒక 5 to 6 minutes ఆగిన తర్వాత మనకి ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్కి టర్న్ అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే మనం యూస్ చేసి గంటిని సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకుని 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. చాలా ఈజీగా క్రిస్పీగా ఉన్న మురుకులను అయితే ప్రిపేర్ అయిపోతాయి. మన తెలంగాణ స్టైల్లో జంతికలు కానీ ఆంధ్ర స్టైల్లో మురుకులు కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పేర్లు వేరవుతాయి, ఇంగ్రీడియంట్స్ వేరు, అంతేగానండి ఈ రెండు కూడా మన తెలుగువారి traditional వంట. ఏ పండుగ వచ్చినా కంపల్సరీగా మనం ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటాం. కొన్నిసార్లు అయితే ఫెస్టివల్తో సంబంధం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, జంతికలు తెలిసిన వాళ్ళు మురుకులను ప్రిపేర్ చేసుకోండి, మురుకులు తెలిసిన వాళ్ళు జంతికలను ప్రిపేర్ చేసుకొని వాటి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే ఈ రెండు వంటలు చూపించిన మాకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఇవ్వండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.